హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మన వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని కూడా నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏందక్కా ప్లేట్లో తింటున్నావా అని అనుకుంటున్నారేమో. నేనైతే ఎగ్ బిర్యానీ చేసుకున్నానండి. వేడి వేడిగా బిర్యానీ తింటుంటే అబ్బా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మీకోసం అనేసి ఆ ప్రాసెస్ ఏంటో సింపుల్గా మనకు ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలా అనేసి చెప్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కొత్త వాళ్ళు. సర్లేండి, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా బిర్యానీ అయితే నేను ఎందుకోసం చేసుకుందాం అనుకున్నానంటే, ఇంకా డైలీ ఏదో ఒకటి తిని తిని విసుగొచ్చిపోయింది. అందుకోసం అనేసి సింపుల్గా అయితే బిర్యానీ చేసుకుందాం అనేసి అనుకున్నాను నేనైతే. లేట్ ఎందుకు, ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే ఎగ్స్ అయితే తీసుకున్నాను, బాయిలింగ్ ఎగ్స్ అండి ఇవి. ఇంకా దాని మీద అయితే తీసేసి అవి మొత్తము వేడి చేసుకున్నాను. ఎగ్స్ అయితే కొద్దిగా కలర్ వచ్చేలాగా కొద్దిగా ఆయిల్లో వేసేసి ఈ విధంగా నేనైతే కుక్కర్లోనే చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎగ్స్కి కొద్దిగా కలర్ వచ్చే మాదిరిగా పసుపు అయితే కొంచెం వేసుకున్నాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇది మొత్తం ఇట్లా కలర్ వచ్చే మాదిరిగా వేసుకుంటున్నాను. నేను వేరే దాంతో కూడా వేసుకోవచ్చు, కానీ ఎందుకు ఇంకా నే వేరే డేక్షలు అవన్నీ గలీజ్ అయితే అనేసి దీంట్లో అయితే ఇట్లనే ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దాని పక్కన చెక్క, లవంగా, ఇవి ఆలకు అయితే తీసుకున్నాను. నాకున్న వాటితోనే మీకు కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు సింపుల్గా. ఇవైతే రెడ్గా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఆనియన్స్ వచ్చేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత పక్కకైతే తీసి పెట్టుకున్నామండి. మనమైతే సైడ్కి అయితే తీసుకోవాలి వీటిని. ఇట్లా గోల్డ్ కలర్ రావాలండి మనకైతే ఆనియన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూసింత ఇంకా ఎగ్స్ అయితే పక్కన పెట్టేసుకున్నామండి. అదే దాంట్లోనే కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అందులో వచ్చేసి పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నాను కొద్దిగా. అది కొంచెం కలర్ వచ్చే మాదిరిగా చూసుకోవాలండి. ఆనియన్స్ కూడా వేసుకున్నాను, అవి కూడా కొద్దిగా వేగనీయాలి. నెక్స్ట్ వచ్చేసి కూసింత పసుపు, సరిపడా ఉప్పు, కొద్దిగా కారం అండి, మనకి ఎంత కావాలనో అంత వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కొద్దిగా మిక్స్ చేసుకోవాలి వీటిని. ఇంకా మనకి బిర్యానీ పౌడర్ ఉంటే బిర్యానీ పౌడర్ వేసుకోవచ్చు, మీ దగ్గర లేదా అనుకుంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి.
ఇంకా కొద్దిగా ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి టేస్ట్ కోసము. అవి పెరుగు వేసినామంటే గ్రేవీ కూడా సూపర్గా ఉంటుందండి బిర్యానీది వచ్చేసి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా పె పెరుగు వేసిన తర్వాత ఎట్లయిపోయిందో, మొత్తానికైతే అయిపోయిందండి. ఇది మనమైతే బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఎన్ని అయితే తీసుకున్నామో అన్నీ రెండు గ్లాసులు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ దీని నిండా అయితే బియ్యం తీసుకున్నాను. దీనికి రెండు వాటర్ అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇంకా రైస్ నానబెట్టినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేస్తున్నానండి నేనైతే. ఈ విధంగా అయితే రైస్ కూడా వేసేసుకున్నాను నేను. ఇంకా బాయిలింగ్ ఎగ్స్ అయితే మనం వేయించుకున్నాం కదా, ఆ ఎగ్స్ కూడా పెట్టేస్తున్నాను నేనైతే ఈ విధంగా. ఇంకా వచ్చేసి ఆనియన్స్ కూడా కలర్ వచ్చే మాదిరిగా వేయించుకున్నాం కదండి, అవి కూడా ఈ విధంగా అయితే చల్లేసుకున్నాను నేనైతే. పైన ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. కుక్కర్లో బిర్యానీ అయితే సింపుల్గా చాలా అంటే చాలా తొందరగా అయిపోతుందండి అసలుకి. ఇంకా ఇవి ఒకే దగ్గర ఉంటే బాగుండదు అనేసి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా లాస్ట్కి రెండు విజిల్ వచ్చేదాకా వే పెట్టుకోవాలి. టూ విజిల్స్ అయితే అయిపోయినాయి. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. నా బిర్యానీ చూస్తే ఈ విధంగా ఉందండి, చూడండి. నాకైతే వేడి వేడి బిర్యానీ తినాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ చల్లారిన తర్వాత తినబుద్ధి కాదనేసి ఇంకా వెంటనే అయితే తీసుకొని తింటున్నానండి. ఈ విధంగా అయితే టేస్ట్ చేసి చెప్తాను మీకు కూడా ఎట్లుందనేసి. బిర్యానీ ఎట్లా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా అయితే ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, అదిరిపోయింది అనే చెప్పాలి. ఉన్న వాటితోనే బిర్యానీ simplega ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. సర్లేండి, ఉంటాను, బాయ్.